உங்களை அன்புடன் வாழ்த்துகிறேன் மன பிரபு ரஷ்கட நாமம் நந்துனா நந்தன் அபிநந்தி நம்முடைய ஊழியத்தின் சார்பில் வெளியிடப்படுகிற அழைப்பின் எதிரொலிங்கிற பத்திரிகை உங்களுக்கு கிடைக்கும் என்று நான் நம்புகிறேன் மன பரிசாரா வெளிப்படுத்து பிரச்சுரி படுத்துன பத்திரிகை எக்கோ ஆஃபீஸ் கால் நீங்கள் தோற்கந்த நம்முத்துனா இது உலகத்தின் பதினாறு மொழிகளிலே ஒரே நேரத்தில் ஒரே செய்தியை நாங்கள் வெளியிடுகிறோம் ఇది ఒక నెలలో పదహారు భాషల్లో ఒకే సమయంలో ఒకే మెసేజ్ని మేము ఒకే పత్రికని దాంట్లో ఉన్న సారాంశాన్ని పదహారు భాషల్లో మేము ప్రచురిస్తున్నాము ఇది ఇలవసమా ఇది మేము దానికి ఏ డబ్బు లేకుండా మేము ఇస్తున్నాము గవనీ వింటాల్ మూలమో அல்லது செல்ஃபோன் மூலமாகவோ தயவுசெய்து எக்கோ ஆஃபீஸ் கால் அனுப்புங்கள் என்று சொல்லி மொழியையும் எழுதி அனு எங்களுக்கு நீக்கொள்ள பத்திரிக்கொரக்க போகிறேன் தபாலா மூலங்கன்னா வாட்ஸாப்போ இமெயில் மூலங்க கால் அணி வராசி பாஷனு கூட செப்பி தான் குறித்து அன்ன விஷயம் தெரியபரச்சு உங்கள் இமெயில் முகவரியும் எங்களுக்கு அனுப்புங்கள் அட்ரஸ் మీ நெலநா பத்திரிக்கை அதிகாரம் వచనం

తమ్మై ఇంద ఉలగతు అరిమిగం పండుగరార్ ఆయన తనను పరిచయం చేసేటప్పుడు ఈ నేనే సమస్తమును జరిగించి వాడను అని తన తనను తాను మనకు పరిచయం చేస్తున్నాడు మనిదర్గల్ తంగలే అరిమిగం పండుబోదు తంగడే ఉయంద స్థానతై అందస్తై సొల్లి తంగలే అరిమిగం పండువారుగల్ ఈ లోక ప్రకారమైన మనుషులు వాళ్ళ గురించి పరిచయం చేసేటప్పుడు వాళ్ళ అంతస్తుని గురించి వాళ్ళు ఉన్న పెద్ద అధికారాన్ని గురించి పెట్టి చెప్పి వాళ్ళు పరిచయం చేసుకుంటారు సర్వబలవరాయి ఆండవరు తమ ఇంత ఉలగతకు అరిమిగం పండుబోదు నేను ఎల్లవట్టేం చేయిర దేవన్ సర్వబలవరం అరిమిగం పండుగరా సర్వశక్తిమంతుడైన యహోవా కూడా తనను తాను మనకు పరిచయం చేసుకునేటప్పుడు ఈ లోకానికి ఇది చెప్తున్నాను నేను

నేను అంటున్నాడు నేను నిన్ను దాసుడిగా నేను తెలుసుకున్నానని చెప్తున్నాడు నేనే నిన్ను సృష్టించాన్ని జ్ఞాపకం ఉంచుకో అని సెలవిస్తున్నాడు నేను నిన్ను మర్చిపో జాలను అని రాయబడి ఉండదు అగర్చి నేను చేసిన పాపాలన్నింటినీ నేను తోసి వేసానని చెప్తున్నాడు దేవుని విట్టు నేరం అది ఆ ప్రభుని వదిలేసి ఇష్ ఇశ్రా జలు తిరిగే సమయం అది కాద మీరు కూడా ప్రభుని వదిలేసి కొంచెం దూరంలో ఉన్నారా உங்கள் ஆலயத்தை நீங்கள் வெறுத்திருக்கலாம் நீ தேவாலயத்தை மீறி இப்படி द्वेषிஸ்துனாரா நான் நீங்கள் தேவாலயத்தில் சென்று தேவனை ஆராதித்து பல நாட்கள் பல வாரங்கள் பல மாதங்கள் பல ವರ್ಷங்கள் இருக்கலாம் ஒருவேளை நீ தேவாலயத்துக்கு எல்லி பிரபு நீ நீ ஆராதிஞ்சி என்னோ நெல ரோஜுலு என்னோ நெலலு என்னோ வாராலு என்னோ சமஸ்தரால கூட ஆயுண்டச்சு ஒரு காலத்துல நன்றாக ஊழியம் செய்த நீங்கள் இன்றைக்கு ஊழியம் செய்வதற்கு முடியாமல் விரும்பாமல் தனித்து ஒதுங்கி இருக்கிறீர்கள் ஒருவேளை என்னோ பாக பரிச்சரிய செய்தனவார మీరు ఇప్పుడు పరిచర్య చేయకుండా చాలా సంవత్సరాలు దూరంగా ఉన్నారేమో అడిగితే ప్రభు చెప్తున్నాడు నేను నిన్ను పిలిచాను నేనే నిన్ను సృష్టించాను క్షమించాను నువ్వు మటుకు నన్ను మర్చిపోయావు అందుకని దీంట్లో మూడు కార్యాలు కార్యాలన్నా ప్రభువు సెలవిస్తున్నాడు మీరు నా పక్షంగా మళ్ళీ తిరగండి నన్ను సందేహించకండి అంటున్నాడు అహోర కష్టం

ఆశీర్వదించి ఆయన మహిమ చెందాలని ప్రభువు పిలుస్తున్నాడు ఎనకు యారుడి దైవం వేండాం ఎందుకు ఏసుక్రిస్తు సొలుగురాలు నాకు ఎవరి దయ కావాల కావాల్సిన అక్కర్లేదని ప్రభు యేసు సెలవిస్తున్నాడు నానే ఉంగలికి ఎలాంటి సైవేనని నేనే సమస్తము చేయగలిగిన వాడనని ఈ రోజు సెలవిస్తున్నాను ఇంద నాళిలే పుదియ కార్యాలు నడకు ఈ కొత్త కొత్త కార్యాలు మీ జీవితం ఆండవర్ ఉంగల కార్యాలు చేయవార్ ప్రభు మీ కోసం ఆ కార్యం చేస్తాడు మీరు సత్య సుమా ఇరుగు మీరు కొంచెం ఆ ఊరికనే ఉండండి ఆండవర్ ఎన్న చేయరారు అంటే గమనిత పారుంగ ప్రభు ఏం చేయబోతున్నాడో మీరు గమనించి చూడండి ఇంద ఒక నాళ్ళు మీ చేయల్పడలే ఈ రోజు మీరు ఏం చేస్తున్నారో దాన్ని నిలిపి అది చూడండి ఆండవర్ ఎప్పుడు కార్యాలు సైరారని గమనిత పారంగ ఆయన ఎలా క్రియేట్ చేస్తు క్రియలు చేస్తున్నాడో దానిని మీరు గమనించండి మీ వాక్యలో ఏంటి అద్భుతం ఈ రోజు మీ జీవితంలో ఒక పెద్ద అద్భుతం జరుగుతుంది ఇంద నాలే మీరు వెట్టి మడిపిరు ఈ రోజు మీరు ముగించేటప్పుడు విజయంతో ముగిస్తారు నేను మీకు జపికరేన్ నేను మీ కోసం ప్రార్థన చేస్తాను యేసు పిదావే బనండియోడు స్తోత్రికరు ప్రియ తండ్రి మీకు వందనాలు స్తుతులు ఇంద మక్కలిని కాపీరాగ వీళ్ళందర్ని మీరు కాపాడవలసినగా

என்னுடைய தலைக்கிற அபிஷேகத்தின் அபிஷேகங்கள் அன்ன இல்லிகள் அனாரோகம் இந்த காலவேளை புதுபெலன் கிடைப்பதாக உண்டி ஏசு கிறிஸ்துவின் நாமத்தில் சொல்லுவேன் ஏசு கிறிஸ்து நாமம் நான் ஆமேன் ஆமேன் காப்பார் உன்னை காப்பார் காத்தவர் காப்பார் இன்னும் இனிமேல் காத்திடுவார் கலங்காதே மனமே காத்திடுவார்